Hi guys, అందరికీ నమస్కారం. రీసెంట్గా నవంబర్ పదిన ఢిల్లీ బ్లాస్ట్ జరిగింది కదా, దీని మీద చిన్న బ్రీఫ్ ఇచ్చేస్తాము. నవంబర్ పదిన ఢిల్లీలో ట్రాఫిక్లో వెళ్తున్న కారు అనుకోకుండా పేలిపోయింది. ఇది ప్రీ ప్లాన్డ్గా జరిగిన బ్లాస్ట్ కాదు, డాక్టర్ ఉమర్ అనే ఉగ్రవాది ప్యానిక్ వల్ల జరిగిన ఇన్సిడెంట్ అని చెప్తున్నారు. డాక్టర్ ఉమర్ ప్యానిక్కి మూలం అక్టోబర్ ఇరవై ఏడు కాశ్మీర్లో మొదలైంది. అక్టోబర్ ఇరవై ఏడున కాశ్మీర్లోని కొన్ని ప్లేసెస్లో జైషే మొహమ్మద్ ఉగ్రవాద అనుచరులు we want freedom అనే పోస్టర్స్ అతికించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయింది కాబట్టి ఇలాంటి పోస్టర్లు అతికించడం చాలా నేరం. ఈ పోస్టర్స్ని అతికించింది ఎవరు అని ఇన్వెస్టిగేట్ చేస్తే ఒక మద్రాసాలో చదువుతున్న ముగ్గురు స్టూడెంట్స్ అని తెలిసింది. ఆ ముగ్గురు స్టూడెంట్స్ని పట్టుకొని విచారిస్తే ఆ మద్రాసా ప్రీస్ట్ అనే అతను చేయించాడని చెప్పారు. ఆ తర్వాత ఆ ప్రీస్ట్ని పట్టుకొని విచారిస్తే అతని ఫోన్లో ఉగ్రవాద సంస్థలతో జరిపిన సంభాషణలు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా డెప్త్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇండియాలో ఇంకొంతమందితో కనెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళే అల్ఫలా యూనివర్సిటీకి చెందిన కొంతమంది డాక్టర్స్. ఆ కొంతమందిలో డాక్టర్ ఉమర్ని తప్ప మిగిలిన వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే విషయం నవంబర్ సెవెంత్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆ ప్రెస్ మీట్ తర్వాత డాక్టర్ ఉమర్ ప్యానిక్ అయ్యి అతన్ని కూడా అరెస్ట్ చేస్తానని భయం వేసి ఒక అండర్ డెవలప్డ్ పేలు పదార్థాన్ని కారులో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ప్యానిక్లో తిరుగుతున్నప్పుడు జరిగిన బ్లాస్టే ఢిల్లీ బ్లాస్ట్. యాక్చువల్గా ఇండియాలో బ్లాస్ట్ చేయడానికి పునాది కొన్ని నెలల ముందే జరిగింది. ఎప్పుడు అంటే ఆపరేషన్ సింధూర్ టైంలో. ఈ బ్లాస్ట్లకి ఆపరేషన్ సింధూర్కి పుల్వామా అటాక్కి ఒక సంబంధం ఉంది. ఆపరేషన్ సింధూర్ టైంలో యూసఫ్ అజార్ అనే ఒక ఉగ్రవాది చనిపోయాడు. అతను సాదియా అజార్ యొక్క భర్త. ఈ సాదియా అజార్ జైషే మొహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థ యొక్క వ్యవస్థాపకుడైన మసూద్ అజార్ యొక్క చెల్లి. సో డాట్స్ కలుస్తున్నాయి కదా. సాదియా అజార్ తన భర్త చనిపోయిన తర్వాత ఇండియా మీద పగ తీర్చుకోవడానికి ఒక ఉమెన్ వింగ్ని స్టార్ట్ చేసింది. ఆ ఉమెన్ వింగ్కి ఇండియాలో చూస్ చేసుకున్న హెడ్ షాహిద్ సహీన్. ఆవిడే రీసెంట్గా జరిగిన ఇన్వెస్టిగేషన్లో దొరికిన ఒకే ఒక మహిళా ఉగ్రవాది. ఇండియా టీవీ అనే న్యూస్ పేపర్ ప్రకారం డాక్టర్ ఉమర్ అండ్ టీమ్ బంగ్లాదేశ్లోని ఒక ఫెర్టిలైజర్ కంపెనీ నుంచి మొత్తం మూడు వేల రెండు వందల కేజీల అమ్మోనియం నైట్రేట్ని కొనుగోలు చేశారు. రీసెంట్గా జరిగిన ఇన్వెస్టిగేషన్లో మొత్తం రెండు వేల తొమ్మిది వందల కేజీలు పట్టుబడింది. డాక్టర్ ఉమర్ కారులో పేలింది ఎనభై కేజీలు, ఇంకో రెండు వందల ఇరవై కేజీలు బయటే ఉంది, అది ఎక్కడుందో తెలియదు. ఈ ఇన్వెస్టిగేషన్లో ఉగ్రవాదులు కాశ్మీర్లో మొదలై టర్కీలో నుంచి టర్కీ నుంచి గుంటూరుకి వచ్చారు. ఎస్, మన గుంటూరులో ముంబై ఏటీఎస్ కొంతమంది ఉగ్రవాదులను పట్టుకుంది. ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు, మన మధ్య ఉండొచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ ఇరవైన కాశ్మీర్లో పోస్టర్ ఇన్వెస్టిగేషన్ జరిగిందని చెప్పాను కదా. ఆ ఇన్వెస్టిగేషన్ లీడ్ చేసిన ఐపీఎస్ మన కర్నూలుకి చెందిన జీవి సందీప్ చక్రవర్తి. అతను ఇప్పటికే ఆల్రెడీ ఆరు గ్యాలంటరీ అవార్డులు సంపాదించాడు. వన్ మోర్ థింగ్ ఏంటంటే,
ఈ అటాక్స్ని వీళ్ళు వారణాసి అండ్ అయోధ్యలో దివాళీ టైంకి ప్లాన్ చేశారు. కానీ అప్పుడు కుదరకపోవడం వల్ల జనవరి ట్వంటీ సిక్స్ పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఇదంతా జరిగింది. ఇందాక చెప్పాను కదా, జైషే మొహమ్మద్ వాళ్ళు ఉమెన్ వింగ్ ఒకటి స్టార్ట్ చేశారని. వీళ్ళు ఆన్లైన్లో క్లాసెస్ తీసుకుంటూ హైరింగ్ కూడా చేస్తున్నారు. చాలా బాగా డెవలప్ అయ్యారు. వీళ్ళు స్వతహాగా డాక్టర్స్ కాబట్టి దీనిలో టాక్సిక్ కాంపౌండ్స్. వీళ్ళు ఆముదం గింజల్లో దొరికే టాక్సిక్ కాంపౌండ్ అయిన రిసిన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి చాలా మొత్తాల్లో దాచిపెట్టారు. దీన్ని హిందూ గ్యాదరింగ్స్ జరిగే ప్లేస్లో ప్రసాదాల్లో, తీర్థాల్లో కలపాలని వీళ్ళ ప్లాన్. నిన్న గుజరాత్ ఏటీఎస్ వాళ్ళు హైదరాబాద్ రెసిడెంట్ అయిన డాక్టర్ అహ్మద్ మొహిద్దీన్ సయీద్ అని ఈ టాక్సిక్ రిసిన్ కేసులోనే అరెస్ట్ చేశారు.
ఇంకా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు, మన మధ్య ఉండొచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి.